మనం రోజు గుమ్మం ముందు ముగ్గేస్తాం కదా, నేనైతే ముగ్గేసిన తర్వాత ఇలా చిన్న వీడియో తీసేసి ఇన్స్టాలో స్టోరీ యాడ్ చేస్తాను. నిన్నైతే ఈ ముగ్గు వేశాను, చాలామందికి నచ్చింది. కొందరు అడిగారు కూడా ముగ్గు ఎలా వేయాలని చెప్పేసి, వాళ్ళ కోసమే ఈ వీడియో తీశాను. ఈ వీడియో చూస్తూ ఫాలో అయిపోండి, ముగ్గు చాలా ఈజీగా ఉంటుంది. బై the way, ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నా ఇన్స్టా ఐడి కమెంట్స్లో పిన్ చేస్తాను, మర్చిపోకుండా ఫాలో అవ్వండి. నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి మన యూట్యూబ్ ఫ్యామిలీ 2565 మెంబర్స్ ఉన్నారు. మనం ఈ మంత్ ఎండ్కి టార్గెట్ 3K subscribers పెట్టుకున్నాం కదా, చూద్దాం రీచ్ అవుతామో లేదో. అండ్ మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా రీచ్ అవుతాం. మన యూట్యూబ్ ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి మర్చిపోకుండా. మన సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఇన్స్టా వరకు వచ్చేసారు. నాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు, ఓ మన వీడియోస్ చూసి మన ఇన్స్టా కూడా ఫాలో అవుతున్నారు అని చెప్పేసి. ఈరోజే ఒకరు మెసేజ్ చేశారు, అక్క హెయిర్ కేర్ స్కిన్ కేర్ అలా పెట్టండి అని చెప్పేసి. మనం ఏదైనా కేర్ తీసుకుంటే కదా పెట్టడానికి, కేర్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను. మన క్రాఫ్ట్ వీడియోస్ పెట్టాం కదా, అప్పటి నుంచి ఫాలో అవుతున్నారంట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతవరకు చెప్పిన మన YouTube subscriber cum Insta follower ఉన్నారు కదా, తనకి క్రాఫ్ట్ వీడియోస్ ఇంట్రెస్టింగ్ అనిపించాయంట. తన కోసం అయితే క్రాఫ్ట్ వీడియో ఒకటి డెఫినెట్గా చేస్తాను. నేను వీడియోస్ ఇర్రెగ్యులర్గా పోస్ట్ చేసే టైంలో మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ లేరు అసలు. బట్ నేను పెట్టిన ఒక పర్టికులర్ మ్యాంగో వీడియో అయితే కంప్లీట్గా చేంజ్ చేసింది మన యూట్యూబ్ ఛానల్ని. ఆ వీడియో ఏంటంటే మ్యాంగోని ఫ్లవర్లా కట్ చేస్తారు, సరే ఎవరైనా చూసి నేర్చుకుంటారు కదా అని చెప్పేసి పోస్ట్ చేశాను. అది అన్ఎక్స్పెక్టెడ్గా వైరల్ వెళ్ళిపోయింది అసలు. 70 lakh views పైన వచ్చాయి, 1 lakh likes వచ్చాయి ఆల్మోస్ట్. నేనైతే అసలు ఫుల్ క్రేజీ అయిపోయా, ఫుల్ హ్యాపీ అసలు. దేవుడు ఇంకో ఛాన్స్ ఇచ్చాడు లైక్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, కొంచెం రీచ్ ఉంది కదా అని చెప్పేసి. అప్పటి నుంచి బాగా రెగ్యులర్గానే పోస్ట్ చేస్తున్నా. బట్ అప్పుడప్పుడు ఎప్పుడైనా టైం తీసుకుంటే ఇంకా మా ఫ్రెండ్స్, మా అమ్మ ఇంకా వీళ్ళైతే ఏంటి వీడియోలు రాలేదని చెప్పేసి అడుగుతుంటారు. కొందరు బాగా మోటివేట్ కూడా చేస్తుంటారు, చేస్తుండు బాగా వస్తున్నాయి, బాగా చేస్తున్నావు అని చెప్పేసి. సో నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి మెయిన్ రీజన్ వాళ్ళే. సో ఇప్పటి నుంచి అయితే డెఫినెట్గా పోస్ట్ చేస్తా. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో డెఫినెట్గా కామెంట్ చేయండి. Thank you so much ఇన్ని రోజులు సపోర్ట్ చేసుకున్నందుకు.